భారతదేశ మాజీ ప్రధాని దివంగత Indira Gandhi Jayanti సందర్భంగా హనుమకొండలోని డీసీసీ భవన్లో వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు ఎమ్మెల్యే Nayini Rajender Reddy, ఎమ్మెల్యే Nagaraju, శాసన మండలి సభ్యులు Baswaraaju Sarayya, వరంగల్ జిల్లా డీసీపీ అధ్యక్షురాలు Errabelli Swarna. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇందిరాగాంధీ భారత రాజకీయాల్లో ధైర్యానికి ప్రతీక. దేశ ప్రయోజనం కోసం కఠినమైన నిర్ణయాలు తీసుకున్న నాయకురాలు. సాధారణ ప్రజల జీవితం మెరుగుపడాలి అనే సంకల్పంతో పనిచేశారు. ఈ కార్యక్రమంలో TPCC ప్రధాన కార్యదర్శి బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఈవి శ్రీనివాసరావు, జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్ పాల్గొన్నారు.
కీర్తిశేషులు స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ప్రపంచ దేశాలు ఉక్కు మనిషిగా అభివర్ణిస్తూ వారికి ఉన్న పేరుని దేశ ప్రజలు మర్చిపోరు అనటానికి మనం గుర్తు చేసుకొని వారు చేసిన సేవలు కానివ్వండి, త్యాగాలు కానివ్వండి, ధైర్యాలు కానివ్వండి, దేశం ఎప్పటికీ మర్చిపోదు అనేది మనం భవిష్యత్ తరాలకు అందించవలసిన అవసరం ఉన్నది. మరి అలా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు. ప్రపంచ దేశాలకు అణుశక్తి కలిగిన భారతదేశం అని చెప్పి ధైర్యంగా చేసి పెట్టినటువంటి ఇందిరాగాంధీ గారు ఎన్నో సంస్కరణలు, రోటీ కపడా ఔర్ మకాన్, 20 సూత్రాలతోటి పేద ప్రజలకు మనం ఇది చేయాలని చెప్పి పేదవాడు లేకుండా చెయ్యాలి, ప్రతి ఒక్కరిని ధనవంతులుగా చేయాలని 20 సూత్రాల పథకాన్ని రూపొందించినటువంటి గొప్ప వ్యక్తి నిజంగా కూడా ఇందిరాగాంధీ గారు. మరి అలా పేదలు, బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా కానివ్వండి, బ్యాంకులు జాతీయత కానివ్వండి, ఎన్నో సంస్కరణలు చేసినటువంటి గొప్ప వ్యక్తి ఇందిరాగాంధీ గారు.